Hello friends, price action Telugu ఛానల్లోకి మన మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు మనం ప్యూర్ price action మీద ఫోకస్ చేయబోతున్నాం. దీన్ని మనం కనుక ప్రాక్టీస్ చేసుకొని ఇంప్లిమెంటేషన్ చేసామంటే మనకు క్లియర్గా సపోర్ట్ ఎక్కడుంది, రెసిస్టెన్స్ ఎక్కడుంది అనేది తెలియటం జరుగుతుంది. సో బేసిక్గా ఫ్రెండ్స్, ఎప్పుడైనా మనం చార్ట్ని అబ్జర్వ్ చేసేటప్పుడు రెండు రకాల టైం ఫ్రేమ్స్ అనేది మనం ఫాలో అవుతాం. Lower time frames and larger time frame లేదా బిగ్గర్ టైం ఫ్రేమ్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఈ రెండు టైం ఫ్రేమ్లు మనం పెట్టుకోవడం వల్ల ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ బిగ్గర్ టైం ఫ్రేమ్లో ఓకే ఇంట్రాడే చేస్తున్నాం అనుకోండి, one hour time frame, fifteen minutes time frame అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇది bigger time frame. Lower time frames అంటేనేమో ఫైవ్ మినిట్స్ టైం ఫ్రేమ్ అనుకోవచ్చు, ఇంకా అంతకంటే తక్కువ కొంతమంది త్రీ మినిట్స్ వాడతారు, కొంతమంది వన్ మినిట్ అనేది వాడటం అనేది జరుగుతుంది. ఇవి లోవర్ టైం ఫ్రేమ్స్. అది వచ్చేసరికి ఇంట్రాడే కోసం. ఓకే, సో బిగ్గర్ టైం ఫ్రేమ్లో మనకి రెసిస్టెన్స్ ఉందనుకోండి, లోవర్ టైం ఫ్రేమ్స్లో మనం ఏం చేస్తామంటే బిగ్గర్ టైం ఫ్రేమ్లో డ్రా చేసుకున్నాం, ఇది రెసిస్టెన్స్ లెవెల్. మార్కెట్ అక్కడికి వెళ్ళిన తర్వాత లోవర్ టైం ఫ్రేమ్స్లో చెక్ చేస్తాం అనమాట. లైక్ ఫైవ్ మినిట్స్లో ఏం జరుగుతుంది, వన్ మినిట్లో, త్రీ మినిట్స్లో అని చెప్పేసి. అక్కడ రెసిస్టెన్స్ దగ్గర మనకేమవుతుంది అనేది క్లియర్గా క్యాండిల్ స్టిక్స్ అనేది చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా బిగ్గర్ పిక్చర్లో మనకి బిగ్గర్ ట్రెండ్లో సపోర్ట్ ఉంటే అక్కడగానే మంచి సపోర్ట్ అనేది తీసుకుంటే క్యాండిల్ స్టిక్స్ అనేది చెప్తాయి. ఫైవ్ మినిట్స్ టైం ఫ్రేమ్ కానీ త్రీ మినిట్స్ టైం ఫ్రేమ్ కానీ మనం అబ్జర్వ్ చేస్తాం, దాన్ని బట్టి డెసిషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అయితే ఫ్రెండ్స్, ఎప్పుడైనా సరే మనం వింటూ ఉంటాం, మార్కెట్ ఇలా పైకి వెళ్ళింది అనుకోండి, దాని తర్వాత కొద్దిగా పుల్ బ్యాక్ వచ్చి మళ్ళీ పైకి వెళ్ళింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇదేమవుతుంది, సపోర్ట్ అవుతుంది. ఎందుకు, ఈ లెవెల్ దగ్గర నుంచి కూడా బయర్స్ ఉన్నారు కాబట్టి పైకి వెళ్ళింది. అయితే ఇక్కడ చూడండి, ప్రీవియస్గా ఇదేంటిది, రెసిస్టెన్స్ లెవెల్. ఈ రెసిస్టెన్స్ లెవెల్ని బ్రేక్ చేసింది కాబట్టి మళ్ళీ ఈ లెవెల్ దగ్గరకు వచ్చినప్పుడు మనం లోవర్ టైం ఫ్రేమ్స్లో price action అనేది అబ్జర్వ్ చేస్తాం. మళ్ళీ ఒకవేళ బయింగ్ ఇంట్రెస్ట్ అనేది కనిపిస్తే క్యాండిల్ స్టిక్స్ ద్వారా మనకు తెలుస్తుంది. Then మనం ఏంటంటే లో రిస్క్ ట్రేడ్ అనేది తీసుకుంటే ఇక్కడ నుంచి కూడా మళ్ళీ పైకి వెళ్ళడం జరుగుతుంది. సో సేమ్ సీన్స్ అనేది ఇక్కడ చూడండి, మళ్ళీ అగైన్ బ్రేక్ డౌన్ జరిగింది. ఒకవేళ ఇక్కడ బ్రేక్ డౌన్ స్టేబుల్ అవ్వలేదనుకోండి, then మళ్ళీ ఏమిటంటే ఈ యొక్క లెవెల్ దాకా రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇదే చార్ట్ అనేది మనం ఏం చేద్దామంటే ఆ బ్యాంక్ నిఫ్టీ చార్ట్లో చూద్దాం. నేను ఎటువంటి ఇండికేటర్స్ అయితే ఇక్కడ యాడ్ చేయట్లేదు ప్రస్తుతానికి, ఎందుకంటే ప్యూర్ price action అనేది మనం ఫాలో అవుదాం, రైట్. సో బేసికల్గా మరి రీసెంట్గా అబ్జర్వ్ చేస్తే చూడండి, నేను జోన్స్ అనేది మార్క్ చేస్తున్నాను. జోన్ అంటే ఏం లేదు, ఒక రేంజ్ అనమాట. అంటే ఒక పిన్ పాయింట్ ఎంట్రీ కాకుండా ఈ రెండింటికి మధ్య అన్నట్టు అనమాట. ఇది ఒక హై అండ్ ఇది ఒక లో, ఈ మధ్యలో కన్సోలిడేషన్ రిజెక్షన్ ఏదైనా జరిగితే దీన్ని మనం జోన్ అంటాం క్లియర్గా. ఫైన్, ఇక్కడ నేను జోన్ అనేది మార్క్ చేశాను. దాని తర్వాత చూడండి, మనకి ఇక్కడ సపోర్ట్ అనేది ఉంది. ఈ సపోర్ట్ అయితే బ్రేక్ డౌన్ అయింది. బట్ ఒక్కొక్కసారి ఏం జరుగుతుంది అంటే సపోర్ట్ కదా ఇక్కడ బ్రేక్ డౌన్ జరిగింది కదా, మళ్ళీ అలా వచ్చి ఈ లెవెల్ని టచ్ చేసి కూడా వెళ్ళే అవకాశాలు ఉంటాయి అన్నమాట. ఓకే, అట్లా కూడా పాసిబుల్ ఉంటుంది. దాని తర్వాత మనం అబ్జర్వ్ చేస్తే ఇది ఒక సపోర్ట్ జోన్ అనమాట. ఎందుకు సపోర్ట్ జోన్ అంటున్నానంటే ప్రీవియస్గా మార్కెట్ పైకి వెళుతూ వెళుతూ ఇలా కిందకు వచ్చి వెళ్ళింది. సో ఇది బ్రేక్ డౌన్ జరిగింది, కిందకు వచ్చింది, మళ్ళీ ఈ లెవెల్కి వచ్చి రిజెక్షన్ అనేది జరిగి కిందకి వెళ్ళిపోవడం అనేది జరిగింది. So so and so and forth and up అనేది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మనం చూస్తే ఇక్కడ చూడండి గ్యాప్ అనేది రెసిస్టెన్స్ లాగా ఉంది. సో ఈ గ్యాప్ నేనేం చేస్తున్నానంటే ఒక జోన్ లాగా మార్క్ చేస్తున్నాను, ఎందుకంటే గ్యాప్ ఫిల్ అవ్వలేదు. So gap can act as a resistance. ఎందుకు మార్కెట్ కింద ఉంది కాబట్టి గ్యాప్ కంటే పైన ఉంటే మనకేమవుతుందంటే సపోర్ట్ అవుతుంది. ఎగ్జాక్ట్గా ఈ గ్యాప్లోకి వచ్చినప్పుడల్లా ఏం జరుగుతుంది అంటే మనకి సెల్లర్స్ అనేవాళ్ళు మార్కెట్లోకి ఎంటర్ అవుతున్నారని చెప్పేసి క్లారిటీ ఇస్తున్నారు అనమాట price action అనేది. అంటే అక్కడికి వచ్చినప్పుడల్లా ఏం జరుగుతుంది, రిజెక్షన్ అనేది జరుగుతుంది. సో దాని తర్వాత ఏం జరిగిందంటే price action మనం అబ్జర్వ్ చేస్తే ఈ లో అనేది బ్రేక్ డౌన్ జరిగింది. సో స్ట్రక్చరల్గా మార్కెట్ లోవర్ లో అనేది క్రియేట్ చేసుకుంటూ వెళుతూ ఉందనేది మనకు అర్థమైంది. చూడండి ఇక్కడ సపోర్ట్ బ్రేక్ డౌన్ చేసింది క్యాండిల్లో, ఇదేంటి కిందకి వెళ్ళిపోయింది, మార్కెట్ వీక్గా ఉంది కాబట్టి బ్రేక్ డౌన్ అంటాం. బ్రేక్ డౌన్ అయిన తర్వాత మార్కెట్ ఏమైందంటే బౌన్స్ అయింది, రిజెక్షన్ జరిగింది. మళ్ళీ అదే లెవెల్కి అనేది వచ్చి మల్టిపుల్ టైమ్స్ రిజెక్షన్ అయింది. చూడండి ఏది ప్రీవియస్గా మనకున్న సపోర్ట్ ఇది, ఇక్కడ వచ్చేసరికి రెసిస్టెన్స్ అయింది, రెసిస్టెన్స్ అయింది, రెసిస్టెన్స్ అయింది. సో ఫైనల్గా ఏంటంటే బ్రేక్ డౌన్ అయింది, అక్కడి నుంచి కూడా పైకి వెళ్ళటం అనేది జరిగింది. క్లియర్. ఇప్పుడు చూడండి నేనేం చేస్తున్నానంటే ప్రీవియస్గా ఏదైతే స్వింగ్ లోజ్ ఉన్నాయో ఈ స్వింగ్ లోజ్ అనేది మార్క్ చేస్తున్నాను, ఎందుకంటే మార్కెట్ ఇక్కడ నుంచి కూడా బౌన్స్ అయింది కాబట్టి సో ప్రాబిలిటీ ఉంటుంది. ఇక్కడ దాకా వచ్చినప్పుడు ప్రైస్ అనేది ఏం చెప్తుంది అనేది మనం క్లియర్గా చూస్తే మల్టిపుల్ టైమ్స్ సపోర్ట్ తీసుకుంది based on the price action. ఇక్కడ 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 సపోర్ట్ తీసుకొని ఫైనల్గా మనకి ఇంపార్టెంట్ లెవెల్ అయితే బ్రేక్ డౌన్ జరిగింది. సో బ్రేక్ డౌన్ జరిగిన తర్వాత చూడండి మనకి గ్యాప్తో ఏమైంది, గ్యాప్ అప్ అయిపోయింది. అంటే ఈ ప్రీవియస్గా ఏదైతే సపోర్ట్ ఉందో ఈ క్యాండిల్లో బ్రేక్అవుట్ చేసేసింది, అంటే వీక్గా ఉంది, బట్ ఇమీడియట్గా పైకి వెళ్ళింది, బట్ గ్యాప్తో వెళ్ళింది, అంటే ఫిల్ చేయాల, అంటే స్ట్రాంగ్గా ఉందన్నమాట. అంటే సమ్ పాజిటివ్ న్యూస్ ఇట్లాంటివి వచ్చినప్పుడు మనకి పెద్ద పెద్ద గ్యాప్స్ అనేది ఫార్మేషన్ జరుగుతాయి. అక్కడ నుంచి కూడా దీన్ని సపోర్ట్ తీసుకొని పైకి వెళ్ళటం జరిగింది. ఫైన్. దాని తర్వాత చూడండి అదే లెవెల్ దగ్గరికి మళ్ళీ మార్కెట్ అనేది డ్రాప్ అవ్వడం, అక్కడ నుంచి సపోర్ట్ అనేది తీసుకోవడం, మళ్ళీ పైకి వెళ్ళటం అనేది జరిగిందనమాట. సో ఇక్కడ చూడండి నేనేం చేస్తున్నానంటే ప్రీవియస్గా ఇది ఒకసారి డిలీట్ చేసి నేను ఒకసారి మార్క్ చేస్తున్నాను చూడండి జోన్ అనేది. ఇది ఇంపార్టెంట్ జోన్ అనమాట. ఇది ఎందుకు ఇంపార్టెంట్ జోన్, ఇది మార్కెట్ ఏమైందంటే ఇదంతా కూడా కన్సాలిడేషన్ తీసుకుని బ్రేక్ డౌన్ జరిగింది. సో ప్రాబ్లీ ఈ లెవెల్కి వచ్చినప్పుడు మనకి రెసిస్టెన్స్ అనేది జరిగే అవకాశం ఉంది. ఇది కూడా మనకి ఇంపార్టెంట్ జోన్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. మార్కెట్ డౌన్ ట్రెండ్ వెళ్తున్నప్పుడు ఈ యొక్క జోన్ అనేది మనకి రెసిస్టెన్స్ లాగా వర్కౌట్ అవ్వచ్చు. అయితే ఇక్కడ వర్కౌట్ అవుతుందా లేదా అనేది క్వశ్చన్ మార్క్ వస్తుంది కదా మనకి. Then మనం ఏం చేస్తామంటే ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఆ యొక్క ఎల్టీఎఫ్కి వెళ్ళిపోయి మనం price action అనేది అబ్జర్వ్ చేసి డెసిషన్ తీసుకోవడం జరుగుతుంది. అంటే ఏంటి ఎగ్జాక్ట్గా, ఫర్ ఎగ్జాంపుల్ ఈ కేసులో మనం అక్కడికి వెళ్ళి రెసిస్టెన్స్ ఉంది, ఎందుకంటే ప్రీవియస్ స్ట్రక్చరల్గా సపోర్టు ఇది బ్రేక్ డౌన్ జరిగింది, ప్రాబబిలిటీ ఉంది మళ్ళీ ఈ లెవెల్కి వెళ్ళినప్పుడు రెసిస్టెన్స్ లాగా ఉండటానికి. ఇక్కడ మనకి హారిజెంటల్గా రెసిస్టెన్స్ ఉన్నప్పుడు లోవర్ టైం ఫ్రేమ్లో క్యాండిల్ స్టిక్స్ తీసుకొని రిజెక్షన్ కానీ హ్యాంగింగ్ మ్యాన్ కానీ బేరిష్ ఎంగల్ఫింగ్ కానీ అప్పుడు మనం షార్ట్ అనేది ప్లాన్ చేసుకోవడం జరుగుతుంది. ఎనీహౌ ఇక్కడైతే బ్రేక్అవుట్ అయింది ఫ్రెండ్స్. బ్రేక్అవుట్ అయిన తర్వాత మళ్ళీ మనం అబ్జర్వ్ చేస్తే ఇది ఒక ఇంపార్టెంట్ స్ట్రక్చరల్ రెసిస్టెన్స్, అక్కడ దాకా అయితే రాలేదు. దాని తర్వాత అబ్జర్వ్ చేయండి, ఇక్కడ ఒక జోన్ ఫార్మేషన్ జరిగింది. ఇది వెరీ గుడ్ సపోర్ట్ అనమాట. ఎందుకు సపోర్ట్ అంటున్నానంటే మార్కెట్ ఈ లెవెల్ దగ్గరకు వచ్చినప్పుడు స్ట్రాంగ్గా పైకి వెళ్ళడం జరిగింది. ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే దీన్ని లెఫ్ట్ సైడ్కి గ్యాప్ అది, ఇక్కడ చూడండి రైట్ సైడ్కి అనేది డ్రాగ్ చేస్తున్నా అంతే. సో ప్రీవియస్గా ఏదైతే సపోర్ట్ ఉందో సపోర్ట్ ఇక్కడ దగ్గర ఇనిషియల్గా కొద్దిగా బౌన్స్ అయింది, కానీ వన్ అవర్ టైం ఫ్రేమ్లో లార్జర్ టైం ఫ్రేమ్లో మనకి బిగ్గర్ టైం ఫ్రేమ్లో రిజెక్షన్ జరిగి కింద క్లోజ్ అయిపోయింది. అంటే మార్కెట్ ఏంటంటే మార్కెట్ ఇన్ the sense ఇక్కడ బ్యాంక్ నిఫ్టీ ఇదైతే వీక్గా ఉందని చెప్పేసి మనకు తెలుస్తుంది. ఓకే, కిందకు వెళ్ళింది. దాని తర్వాత ఏమైందంటే నిన్నటి రోజున మళ్ళీ పైకి బౌన్స్ అయింది. అంటే చూడండి ఇక్కడ ఇది ప్రీవియస్గా రెసిస్టెన్స్ సపోర్టు, ఇప్పుడు బ్రేక్ డౌన్ జరిగింది, మళ్ళీ అదే లెవెల్కి వచ్చింది, మనకి అక్కడి నుంచి కూడా రిజెక్షన్ అనేది జరిగింది. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ ఎప్పుడైనా సరే మనం షార్ట్ చేసేటప్పుడు జోన్లోకి వచ్చినప్పుడు షార్ట్ చేసేటప్పుడు ఒక పాయింట్ అనేది చెప్తున్నాను, ఇది చాలా ఇంపార్టెంట్. మార్కెట్ ఇలా రాగానే వెంటనే కిందకి వెళ్ళిపోదు ఇలాగా, అంటే ఇలా కూడా జరగవచ్చు, బట్ ప్రాబబిలిటీ ఏంటంటే ఇలాగ ఫాస్ట్గా ఇమీడియట్గా థర్టీ పర్సెంట్ టైమ్స్ జరుగుతుంది. బట్ మిగతా టైం ఏం జరుగుతుంది అంటే ఇక్కడికి వచ్చి డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది అనమాట. ఓకే, ఎందుకంటే వాళ్ళ రెసిస్టెన్స్ జోన్ కదా, అక్కడ వాళ్ళు లిమిట్ ఆర్డర్స్ పెట్టి వెయిట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ చాలామంది మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తాం, ఒక బ్రేక్అవుట్ జరుగుతుంది ఇలా పైకి వెళ్తుంది అని ఎక్స్పెక్ట్ చేసి ప్రతిసారి కూడా కిందకు వచ్చి పైకి వెళుతున్న ప్రతిసారి కూడా ఏం చేస్తూ ఉంటారంటే ట్రేడర్స్ ఎవరైతే ఉన్నారో ఎస్పెష ఎస్పెషల్లీ Intraday trading చేసేవాళ్ళు, షార్ట్ టర్మ్ ట్రేడింగ్ చేసేవాళ్ళు ఈ బ్రేక్అవుట్స్ అనేది చెక్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఈ పైకి రాగానే అటెంప్ట్ చేస్తారు, ఎందుకంటే ఒక్కసారి బ్రేక్అవుట్ అయిందంటే వంద పాయింట్లు రెండు వందల పాయింట్లు కూడా మూవ్ వస్తుంది కదా అట్లా. బట్ అలా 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 జోన్లో ఇచ్చి టైం ఇచ్చి ఐదర్ బ్రేక్అవుట్ అన్నా జరుగుతుంది, లేకపోతే కిందకన్నా వెళ్ళిపోవడం జరుగుతుంది. బట్ ఈ కేసులో మనం అబ్జర్వ్ చేస్తే చూడండి ఫైవ్ మినిట్స్ టైం ఫ్రేమ్లో ఒకసారి మనకి వీక్నెస్ అనేది కనిపించింది based on the candle sticks. చూడండి ఇక్కడికి రాగానే వెంటనే రిజెక్షన్ జరిగింది. బట్ వాళ్ళు ఏం చేశారంటే వెంటనే రివర్స్ అవ్వలేదు, ఇట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోలేదు, టైం అనేది స్పెండ్ చేశారు. ఇక్కడ చాలా టాక్టికల్గా ప్లే అనేది జరుగుతుంటుంది. ఇక్కడ చూడండి దాని తర్వాత double bottom sorry double top rejection and of course ఏంటంటే ఇంపార్టెంట్ నెక్ లైన్ అనేది బ్రేక్ డౌన్ జరిగింది. ఇక్కడ చూడండి, మనకి అబ్జర్వ్ చేస్తే ఇంపార్టెంట్ సపోర్ట్ ఇది fifty thousand eight thirty eight break down జరిగింది. ఇంపార్టెంట్ సపోర్ట్ అనుకున్నవన్నీ డౌన్ సైడ్ బ్రేక్ డౌన్ జరుపుకొని వెళ్ళిపోతూ ఉందన్నమాట. ఓకే, ఫైనల్గా ఏంటంటే ఆల్మోస్ట్ గ్యాప్ అయితే ఫిల్ చేశారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ ఏంటంటే మనకి సింపుల్గా బిగ్గర్ టైం ఫ్రేమ్లో సపోర్ట్ రెసిస్టెన్స్ ఎక్కడ ఉన్నాయి అనేది మనకి ఐడియా ఉండాలి. దాని తర్వాత లోవర్ టైం ఫ్రేమ్స్లో price action కూడా ఏంటంటే మనం క్లియర్గా దాన్ని అండర్స్టాండ్ చేసుకోవాలి. అంటే క్యాండిల్స్టిక్స్ ఏం చెప్తున్నాయి అనేది. ఇక్కడ చూడండి, మనకు ఒక డబుల్ టాప్ అనేది క్రియేట్ అయింది, ఇది ఫిఫ్టీన్ మినిట్స్. బట్ ఎక్కడ టైం లెవెన్ ఓ క్లాక్ నుంచి వన్ ఫిఫ్టీన్ దాకా ఇదే జోన్లో స్పెండ్ చేసింది. ఒకవేళ మనం ఆ షార్ట్ చేసినప్పుడు కూడా చిన్న చిన్న మూవ్స్ అయితే క్యాప్చర్ చేయగలము. ఇంత పెద్ద మూవ్ చేయాలి అంటే కూడా డెఫినెట్గా ఏంటంటే మనకి చాలా టైం పీరియడ్ అనేది వెయిట్ చేయాల్సి ఉంటుంది. అందుకే ఫ్రెండ్స్, క్యాచింగ్ టాప్స్ అండ్ బాటమ్స్లో ఏంటంటే మనకు కొంచెం కొంత ఛాలెంజింగ్ ఉంటుంది. దాన్ని మనం క్లియర్గా అండర్స్టాండ్ చేసుకోవాలి. ఒక్కోసారి సపోర్ట్కి వచ్చినప్పుడు ఏం జరుగుతుందంటే ఇమీడియట్గా రియాక్షన్ అనేది కనిపిస్తుంది. ఒక్కోసారి సపోర్ట్కి వచ్చినప్పుడు స్లోగా అనమాట. ఎట్లా అంటే ఇది సపోర్ట్ అనుకోండి, ఈ లెవెల్కి వచ్చినప్పుడు కాస్త టైం స్పెండ్ చేసి స్లోగా వెళ్ళటం అనేది జరుగుతుంది. ఈ యొక్క కన్సోల్టేషన్ని మనం కనుక కొద్దిగా అండర్స్టాండ్ చేసుకున్నామంటే మంచి రిజల్ట్స్ అనేది రావడం జరుగుతుంది. సో యా, అది ఫ్రెండ్స్ price action గురించి. అండ్ ప్రస్తుతానికైతే మనకి ప్రీవియస్గా ఏదైతే రెసిస్టెన్స్ ఉందో ఇక్కడ ఫిఫ్టీ థౌజండ్ నైన్ హండ్రెడ్ కదా, యాక్చువల్గా ఫిఫ్టీ వన్ థౌజండ్ అనేది రౌండ్ నెంబర్ కూడా ఉంది. ముఖ్యంగా ఏంటంటే బ్యాంక్ నిఫ్టీలో కానీ నిఫ్టీలో కానీ రౌండ్ నెంబర్స్ అనేది క్రూషియల్ రోల్ అనేది ప్లే చేస్తూ ఉంటుంది. ఎందుకంటే హైయెస్ట్ ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది అక్కడ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే కొద్దిగా వెయిట్ చేయి, కొద్దిగా వెయిట్ చేయి, నా పొజిషన్స్ ఉన్నాయి, నేను వాటిని యాడ్ చేయటమా లేకపోతే ఎగ్జిట్ అవ్వటమా. ఎందుకంటే పెద్ద పెద్ద వాళ్ళు రైటింగ్ చేస్తూ ఉంటారు రౌండ్ నెంబర్స్ దగ్గర హెవీ క్వాంటిటీతో. అందుకని ఆ రౌండ్ నెంబర్స్ దగ్గర అంటే కొద్దిగా లిక్విడేట్ అవుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బ్రేక్అవుట్ చేయాలనుకోండి, ఇక్కడ కొద్ది కన్సల్టేషన్ తీసుకొని బ్రేక్అవుట్ అవుతాడు. ఈలోపు వాళ్ళు ఏం చేస్తుంటారంటే పొజిషన్స్ అనేది వాళ్ళు అడ్జస్ట్ చేసుకుంటారు అన్నమాట according to the market sentiment and condition బట్టి. సో ఆ విధమైన ప్లాన్ అనేది మనకు కూడా కావాల్సిన ఇది ఉంది friends. Okay, so hope video ఇన్ఫర్మేటివ్గా ఉందని చెప్పేసి అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, వీడియో లైక్ అయితే లైక్ చేస్తూ ఉండండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ మళ్ళీ కలుసుకుందాం. కొత్త వాళ్ళు చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.